హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బొమ్మ చంద్రశేఖర్. అయితే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నాన్వేషకుడు అనే ప్రపంచ యాత్రికుడు అందరినీ తొక్కుతూ పైకొద్దామని చూస్తున్నాడు, కానీ అది ఎక్కువ కాలం నడవదు. ఎందుకంటే నా అన్వేషకుడు ఎవరికి కూడా ఇన్స్పిరేషన్ కాదు. అతని వల్ల ఏం ఇన్స్పిరేషన్ తీసుకుంటారు అంటే, అమ్మాయిలతోటి ఎట్లా తిరగాలి, రోజుకో అమ్మాయితో ఎట్లా వాళ్ళని ట్రాప్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, ఇవి నేర్పుతాడు అతను. అతని దగ్గర ఏం నేర్చుకోవాలి? నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ నాకు సబ్స్క్రైబర్లు 941 మాత్రమే ఉన్నారు. కానీ నాకు ఇన్స్పిరేషన్ ఎవరు? ఉమా తెలుగు ట్రావెలర్. ఉమా తెలుగు ట్రావెల్ అంటే ఉప్మా అని అంటుంటాడు కదా, ఉమా తెలుగు ట్రావెలరు. అతను దాదాపు ఎక్కువ చదువుకోలేదు, కానీ ఇంగ్లీష్ మాట్లాడతాడు, వేరే ప్రపంచ దేశాలు తిరుగుతూ ఉన్నాడు. అతన్ని ట్రోల్ చేస్తూ, లేకుంటే ఎంసీఎం కంపెనీతో టైఅప్ అయ్యిండు. ఎవరితో టైఅప్ అయితే మాకెందుకు రా భయ్? ఎవరితో టైఅప్ కానీ మాకెందుకు? మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా లేదా అనేది ఉంటుంది. నువ్వు అన్వేషకున్నది నువ్వు సక్సెస్ అవ్వడానికి నీకు 4 ఇయర్స్ టైం పట్టింది. ఎందుకు పట్టింది 4 ఇయర్స్? ఎందుకు పట్టింది అని అంటే, నీకు వీడియో ఎట్లా తీయాలో తెలియదు, క్వాలిటీగా ఎక్విప్మెంట్ మెయింటైన్ చేసినావు, కానీ నువ్వు పబ్లిక్లో తిరుగుతూ వీడియో ఎలా చేయాలి, ఇంట్రెస్ట్గా ఎట్లా కలిగాలని నీకు తెలియదు. నీ లాంగ్వేజ్ నీది ఏంటిది, నీ యాస శ్రీకాకుళం యాస, అది ఎవరికి ఎక్కదు. నేనే చాలాసార్లు మా ఇంట్లో ఫ్యామిలీ తోటి చూస్తూ అది మనకు అర్థమవుతలేదు ఆ భాష అని మా మిస్సెస్ అంది, తింపేసింది మేము చాలాసార్లు చూడలేదు. నువ్వు ఎప్పటి నుంచి క్రేజ్ వచ్చింది నీకు? నువ్వు ఎప్పుడైతే గర్ల్ ఫ్రెండ్ వెంట పెట్టుకొని తిరుగుతూ యువత నీకు క్రేజ్ వచ్చింది. యువకుడు అనేటువంటి ఎవరికైనా అమ్మాయిలను చూసి వీడియోలు చూస్తూ ఉంటాడు, అరే మంచి కలర్ఫుల్ అమ్మాయి, ఒక బ్లూ ఫిల్మ్ టైప్ అయిపోయింది నీ వీడియోలు. ఇప్పుడు ఒకటి బ్లూ ఫిల్మ్ ఎవరు చూస్తలేడు, ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు, రెండోది అన్వేషకుడు వీడియోలు చూస్తున్నారు. అంటే నువ్వు యువతకు చూపించేది ఏది అంటే నువ్వు ఆ వీడియోలు చూపిస్తున్నావా? నువ్వు చేసిన గొప్పతనం ఏంటిది? నువ్వు ఎవరైనా కొంచెం ఎదిగితే వాళ్ళ నువ్వు ఎప్పుడు కిందికి లాగుదామా అని ఎదురు చూస్తూ ఉంటావు. బయ్యాసని యాదవ్కి నీకంటే డబల్ సబ్స్క్రైబర్లు ఉన్నారు, సంపాదిస్తుండే ఎక్కువ. ఇప్పుడు నీకు యాడ్ చేయడం ఇష్టం ఉండదు, నీకు ఇష్టం లేకపోతే ఏందిరా భయ్, వేరే వాడికి చేయడం ఇష్టం ఉంటే చేస్తాడు. ఒకవేళ చట్టపరంగా ఏమైనా తప్పులు ఉంటే అది ఎవరు చూసుకోవాలో వాడు చూసుకుంటాడు, నువ్వు ఎవడికి చెప్పడానికి? యుఎస్ఏ రాజా అనే అతను టాయిలెట్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ చెప్పిండు. అమెరికాలో టాయిలెట్లో అసలు వాటర్ పడడం వాళ్ళకి ఇష్టం ఉండదు అని చెప్పిండు. అది నేను ఫస్ట్ టైం అది షాక్ అయినా. ఎందుకు షాక్ అయినా అంటే, నేను ఎప్పుడు అమెరికా వెళ్ళను, ఇప్పుడు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. కానీ ఆ మ్యాటర్ కరెక్ట్ చెప్పిండు, అమెరికన్స్ ఎట్లుంటారు అనేది. ఏంటిది, వాళ్ళకి వాటర్ పడితే వాటర్ వల్లనే నీకు ఏదైనా అక్కడ పాకురు రావడమో లేకుంటే ఏ ఫంగస్ రావడమో జరుగుతుంది, కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉండదు, టాయిలెట్స్లో ఆ కెమికల్ పేపర్ యూజ్ చేస్తారు అని చెప్పిండు. అది పేపర్తో చూసుకోవడం ఏంటంటే అని చాలా ఇంగ్లీష్ సినిమాలు చూసి అనుకునే వాళ్ళం. నాకు ఆన్సర్ నాకు యుఎస్ఏ రాజా వల్ల తెలిసింది. నువ్వు అతన్ని కూడా ట్రోల్ చేస్తూ నీ ఏదో వేషాలు వేస్తుంది.
ఇప్పుడు ఉమా తెలుగు ట్రావెలర్ వైఫ్ను కూడా నువ్వు ట్రోల్ చేసినావు, ఉప్మా ఉప్మా అంటూ, అంటే ఒక లేడీస్ని. అయినా నీకు గౌరవం, నువ్వు గొప్పవాడివి, మిగతా వాళ్ళందరూ ఏదవాడు. అరే ఫస్ట్ నీది మార్చుకో, నువ్వు అమ్మాయిలు లేకుండా వీడియోలు తీయడం నేర్చుకో. అమ్మాయిలు లేకుండా నువ్వు వాళ్ళు వేరే లాంగ్వేజ్, చైనా లాంగ్వేజ్ అమ్మాయి నీ పక్కన ఉంటే ఆ రాత్రి బంచిక్ అయిందని అదైందని నువ్వు వాళ్ళ ముందే నువ్వు మన భాషలో చెప్తున్నావు కదా, అంటే వాళ్ళని ఎంత కించపరుస్తున్నట్రా? అంటే అది కరెక్ట్ అయిన క్యారెక్టరా కాదు కదా. యుఎస్ఏ రాజా అనే అతను స్టూడెంట్స్ అమెరికా ఎట్లా రావాలి, వీసా ఎట్లా సంపాదించుకోవాలి, వాళ్ళ హయ్యర్ స్టడీస్ కోసము ఇన్ఫర్మేషన్ కావాల్సిందంతా చెప్పిండ్రా. అంటే ఒక మంచి ఇన్ఫర్మేషన్ చెప్పిండు. అతన్ని నువ్వు ట్రోల్ చేసినావు. ఆ రాయలసీమ వాళ్ళకి ఎవరికి పౌరుషం లేదు, చచ్చిపోయినట్టుంది, అందుకే నిన్ను ఎవడు గెలకలేదు. యువత అంతా అమ్మాయిల సోకులో ఇప్పుడు యువకులు నీకు సపోర్ట్ చేస్తున్నారు చూడు, వాళ్ళు ఎప్పుడు యువకులు ఉంటారు. రేపు వాడు పెళ్లి చేసుకుంటాడు, పెళ్లి చేసుకున్న తర్వాత వాడి ఫ్యామిలీతో వాని పక్కన ఒక కూతురు ఉంటే ఆ కూతురుతోటి నీ వీడియోలు చూడగలుగుతాడా? చూడలేడు. కానీ యుఎస్ఏ రాజాయి ఎప్పటికైనా చూడగలుగుతాడు. ఉమా తెలుగు ట్రావెలర్ వీడియోస్ కూడా చూడగలుగుతాడు ఫ్యామిలీతోటి. నేను ఇంతవరకు నా కూతురికి నువ్వెవరో తెలియదు, కానీ బయ్యా సన్నీ యాదవ్ వీడియోలు తెలుసు. బయ్యా సన్నీ యాదవ్ ఎవరు యాడ్ చేస్తే మాకెందుకు రా భయ్, ఎవరైనా యాడ్ చేసుకొని. కానీ అతని వీడియోలో ఏముంటుంది, హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ ఎట్లా చేయాలి, యువత చాలామంది డ్రైవింగ్లో చచ్చిపోతున్నారు, చాలామంది రైడర్లు చచ్చిపోయారు. ఇతను సేఫ్ అయిన డ్రైవింగ్ చూపిస్తాడు. యువకులకు దాదాపు డ్రైవింగ్ అంటే ఇష్టం ఉంటుంది. నువ్వు ఎవడో సైకిల్ వీడియో చేసేవాడిని చూడమని అంటున్నావు. ఆ సైకిల్ ఇంట్రెస్ట్ అయిన టాపిక్ కాదురా, ఎవరు చూస్తారా? నడుచుకుంటూ దేశం అంతా నడిచిండు, ప్రపంచ యాత్రికుడు నడుచుకుంటూ వెళ్తుండంటే ఎవడు ఇంట్రెస్ట్ చూపించడు. యూట్యూబ్లో ఎవడు ఎట్లా సక్సెస్ కావాలో అవుతాడు. అందరు నువ్వు తొక్కేస్తా నువ్వు మా భాషని యాసని కించపరుస్తూ మాట్లాడుతున్నావు. నువ్వు ఆల్రెడీ ఏది మన ఆ వైఎస్ఆర్ పార్టీది ఏదో గెలికినావు, తర్వాత వాళ్ళు ఇక తంతరు, ఊర్లో ఇంటి దగ్గర కూడా వస్తారు. ఈ పార్టీ నాయకులకు కూడా ఫాలోయింగ్ పెద్దగా ఉంటుంది, ఇంటికి వచ్చి కూడా తంతారు అన్నదమ్ముల్లాగా. ఇట్లాంటి జరుగుతాయని వెనక్కి తీసుకున్నావు. ఇప్పుడు తెలంగాణలో ఇక కేసీఆర్ లేడు. ఇప్పుడు కేసీఆర్ మాకు ఆత్మగౌరవం వచ్చింది అంటే లాంగ్వేజ్కి. నేను ఇదే హైదరాబాద్లో నేను 20 ఏళ్ళ నుంచి చూస్తున్నా. 20 ఏళ్ళ క్రితము మేము మాట్లాడే యాసకి ఎవరు గౌరవం ఇవ్వలేదు, ఆంధ్రలో ఎవరు గౌరవం ఇవ్వలేదు. ఎప్పుడైతే కేసీఆర్ వచ్చిండో అప్పుడు గౌరవం వచ్చిందిరా. కేసీఆర్ ఏం చేసిండు, అది డబ్బులు మింగిండ్రు, ఇవి కాదు. ఫస్ట్ ఆత్మగౌరవం మనిషికి. అది ఆత్మగౌరవం లేకుండా బతుకుతున్నారు మీరు చాలామంది. ఇప్పుడు అక్కడ రాజధాని కట్టుకుందామన్న ధ్యాస లేదు. నువ్వు అట్లాంటిది ఏమైనా మోటివేషన్ చేయి, ఎవరు రాజధాని కడతారు, ఎట్లా అడగాలి, ఇప్పుడు ఎలక్షన్స్ ముందున్నాయి, కరెక్ట్ అయిన పర్సన్ ఎవరు సెలెక్ట్ చేసుకునేది లేదు. పిచ్చి పిచ్చిగా ఇవి అన్నీ ఇక్కడ తెలంగాణ వాళ్ళ మీద పడతారు. ఎందుకురా మేము ఇంత కష్టపడి, మేము నిర్మల్లో మేము ఎన్నో ఉద్యమాలు చేసినాం.
ఆ ఉద్యమాలు చేసి మాలాంటి వాళ్ళు ఎంతో మంది జిల్లా జిల్లాకి ఊరు ఊరు ఉద్యమాలు చేసి మేము ఇది సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్నారు, మీరు ఏం పీకిరు, నీకు ఉద్యోగం వచ్చిందంటే నాకు ఉద్యోగం రాలేదురా, రాకపోయింది. కానీ నా భాషకు, నా యాసకు, నా ప్రాంతానికి నాకు ఒక రెస్పెక్ట్ వచ్చింది. ఇదే హైదరాబాద్లో ఇప్పుడు నన్ను ఎగతాళి చేసేవాడు లేడు. నా జీవితం అప్పుడేలా ఉంది, ఇప్పుడు అలాగే ఉంది, కానీ రెస్పెక్ట్ పెరిగింది. దేనివల్ల? మేము సాధించుకున్న తెలంగాణ వల్ల. నువ్వు అట్లాంటిది, నువ్వు మా తెలంగాణ యాసని నువ్వు కించపరుస్తూ ఆ బయ్యాసాని యాదవ్ని నేను నిన్ను తొక్కేస్తా, నువ్వెవడివిరా నువ్వు? ఇప్పుడు మీ పెత్తనం అవసరం లేదు రాజకీయంగా అనుకున్నాం, అది యూట్యూబ్లో సినిమా వల్ల అయితే ఏ ప్రాబ్లం లేదురా, ఎవరు అందరు అన్ని ప్రాంతాలు చేసుకుంటారు. యూట్యూబ్లో నీ పెత్తనం ఏందిరా? నువ్వు ఇప్పుడు నువ్వు ఒక ఆంధ్రోడివి, అరే ఆడెవర్రా శ్రీకాకుళం వాడు మా మీద పెత్తనం అని అనిపిస్తుంది నాకు. నాకేమన్నా బయ్యాసని యాదవ్ నీ అమ్మ ఇట్లా అని ఒక వర్డ్ వాడిండు, నాకు కూడా సేమ్ అట్లే వచ్చింది, నీ లా కొడుక అని అనిపించింది. అనిపిస్తుంది రా, ఎవరికైనా కోపం వస్తుంది. ఇప్పుడు తెలంగాణ యువత చాలా మంది చూస్తున్నారు నీ వీడియోలు, బ్యాన్ చేయమని చెప్తున్నా నేను. అసలు నీ చూడదు తెలంగాణ యువత, చూసుడు వేస్ట్. ఎందుకంటే తెలంగాణ కల్చర్ లేదు ఇట్లా అమ్మాయిలతో తిరగడము, భార్య ఉన్న ఇంకో సెటప్ పెట్టుకోవడం, ఇవన్నీ సీమాంధ్రలో డబ్బులు ఎక్కువ ఉంటాయి. ప్రతి సంక్రాంతికి ఎంజాయ్ చేస్తారు. తెలంగాణలో తిందామంటే ఉండదు. ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్ అవుతున్నారు. యూట్యూబ్లో కూడా ఎక్కువ మంది లేరు, సక్సెస్ కాలేదు, అందులో లేరు, ఇంట్రెస్ట్ కూడా చూపించరు, ఊళ్ళోనే ఉంటారు. ఎక్కడున్నా దాదాపు మీరే ఉంటారు ఆంధ్ర వాళ్ళు. ఇప్పుడు ఎదిగిన ఒక్కొక్కటి నేను తొక్కేస్తా, నేను పీక్తా అని చెప్తావు నువ్వు, నువ్వెవడివి నువ్వు? నీ బయ్యాసని యాదవ్ ఫ్యాన్స్ ఎవరైనా నా వీడియో కనుక చూడగలిగితే ఆ ఫ్యాన్స్ ఎవరైనా కూడా వాడి వీడియోలకి నిరసన తెలుపుతూ రీల్స్ చేస్తూ నిరసన తెలపండి, వాడు వేస్ట్ ఫెలో అని చెప్పేసి, నాన్ వేస్ట్ కూడా వేస్ట్ అని ఒక నిరసన తెలపండి. ఎందుకంటే వాడు ఎవడైతే ఎదుగుతాడో వాడిని కిందికి లాగుదామని చూస్తాడు. బయ్యాసని యాదవ్ ఇప్పుడు బాగా డబ్బు సంపాదించుకుంటుడు, అది ఈర్ష. దానికి ఏం చెప్తాడు, నువ్వు యువతకి ఏం చెప్తున్నావు, నువ్వు ఇట్లాంటి ఈ యాప్లు వాడని చెప్తున్నావు, అది చెప్తున్నావు అంటే అది నువ్వెవడి చెప్పడానికి? యూట్యూబ్ రూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఉంది, చట్టపైన చర్యలు తీసుకునేటోళ్ళు ఉంటారు. నువ్వెవడివి పెద్ద? అందులో యువతకు నువ్వు ఏం మోటివేషన్ ఇస్తున్నావు? నువ్వు అమ్మాయిల శరీరాలని మెట్లుగా చేసుకొని ఎక్కుతున్నావు రా ప్రపంచ యాత్రికులు లెక్క. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆడదాని దాని యొక్క ఏమంటారు ఆత్మని నువ్వు తొక్కేసి మెట్లుగా చేసుకొని పైకి ఎదుగుతున్నావు. మిగతా మెట్లేమో మిగతా యూట్యూబర్స్ తొక్కుతూ పైకి ఎదుగుతా నేనే పీక్తా, ప్రపంచం మొత్తం నేనే మొత్తం అని అంటున్నావు. నేను చదువుకున్న బాగా, నేను ట్రావెలింగ్ కోర్స్ చేసినట్టు. నువ్వు చదువుకున్నావు, నువ్వు ట్రావెలింగ్ చేస్తున్నావు, మిగతా వాళ్ళు కూడా ట్రావెలింగ్ చేస్తున్నారా? ఆ ఉమా తెలుగు ట్రావెలింగ్ అంటే ఎక్కువ చదువుకోలేదు, వాడు ఇంగ్లీష్ మాట్లాడి ట్రావెలింగ్ చేస్తున్నాడు.
నువ్వు మాకు వచ్చే నష్టం ఏమున్నదిరా? నువ్వు నీకు వాడికి మధ్యలో ఎక్కడో చిన్న గొడవ జరిగింది. నాకు దాదాపు తెలిసి ఏంటంటే ఉమా అనే అతనికి అమ్మాయిల్ని అగౌరవపరచడం నచ్చది. అక్కడ మీ ఇద్దరికి పడి ఉండకపోవచ్చు. నువ్వు కించపరుస్తావు. మా వీడియోల్లోనే నువ్వు నీ వీడియోలోకి ఎప్పుడు క్రేజ్ మొదలైంది? నువ్వు ఆ మెలిసా అనే అమ్మాయిని లవ్ చేస్తుంది. అప్పుడు నీ వీడియో చూసిన మొదలెట్టిన, ఎవర్రా ఈ అమ్మాయి సౌందర్యం లెక్క ఉంది, ఇంత అందంగా వీడు లవ్ చేస్తుంది, ఏంది లవ్ స్టోరీ నడుస్తుందేమో అని చెప్పి చూసిన. ఆ మెలిసా అనే అమ్మాయి అసలు నీ దగ్గర కూడా రాలేదు. నువ్వు ఆ సముద్రంలో కుర్చేసుకొని దేవదాసు లాగా రకరకాల కథలు పడ్డావు. అది నువ్వు నీచుడు అని గ్రహించి నీ దగ్గర రాలేదు. కానీ తర్వాత మళ్ళీ వచ్చింది. ఎందుకు వచ్చింది? నీ సక్సెస్ చూసి ఒక ఆశ, అరే నాకు కూడా కొంత సబ్స్క్రైబర్లు అయ్యో పెరుగుతారు అని ఆశ మళ్ళీ దగ్గరకు వచ్చిందిరా. అని దగ్గరకు వచ్చింది కదా అని ఆడదాన్ని ఒక ఆట బొమ్మలాగా నువ్వు ఆట అని అంటావు. ఆ అమ్మాయిని వాడుకోవడం ఆట ఏందిరా? నాకు అర్థం కాదు. ఆట అంటే అది ఆట నావరా. ఇప్పుడు ఇద్దరు అమ్మాయి అబ్బాయి కలిస్తే అందులో అబ్బాయిది పై చేయి, అమ్మాయిది పై చేయ అంటే అది ఏ ఆన్సర్ చెప్తావురా? ఆత్మగౌరవం వాళ్ళకు కూడా ఉంటుంది కదా. మరి నువ్వు చేసేది నువ్వు మానుకో. నువ్వు అసలు లేడీస్ని వీడియోలు పెట్టడం మానేయి. కేవలం నువ్వు నీ వీడియోలు నువ్వే ఉండు, నువ్వే ప్రపంచయాత్ర చేయి. అప్పుడు నీకు ఎన్ని వ్యూస్ వస్తారో చూసుకో. అప్పుడు నువ్వు ప్రపంచ యాత్రికుగా నువ్వు నెంబర్ 1 నేను ఒప్పుకుంటా. కేవలం అమ్మాయిల యావతోటి నీ వీడియోలు యువత చూస్తున్నారు. ఇప్పుడు కూడా నేను చేస్తున్న వీడియోకి కింద కామెంట్స్ పెడతా ఉంటారు. వాళ్ళకి నేను ఏం చెప్తున్నా తెలుసా? వీడిని నా అన్వేషకుని మీ ఇంటికి భోజనానికి విలువ, సాయంత్రం అవుతుంది, భోజనం చేసిన తర్వాత అక్కనో చెల్లో ఉంటే వాడు అట్లా చూస్తాడు. అప్పుడు మీ ఒపీనియన్ ఏంటిది అప్పుడు మీరు ఆలోచించుకోరు. ఇప్పుడు మరి ఆటగాడు అన్న తర్వాత చూస్తాడు కదా. మరి రేపు నీకు పెళ్ళి అవుతుంది, నీ పెళ్ళి అయిన తర్వాత నీ పక్కన కూతురు పెట్టుకొని ఈ ఆటగాని వీడియోలు చూడగలుగుతావా? బయాస్ అని యాదో వీడియోలు చూడగలుగుతావా? నేను ఫ్యామిలీతో చూస్తా, వాడు ఫ్యామిలీ మనిషే. ఉమా తెలుగు ట్రావెలర్ ఫ్యామిలీ మనిషి, యుఎస్ఏ రాజా ఫ్యామిలీ మనిషి. ఇంకా నువ్వు చెప్పే ఆ రవి అనే అతన్ని నేను ఎక్కువ చూడలేదు వీడియోలో, కానీ మా అతన్ని కూడా పెద్ద ఏం బ్యాడ్ అయితే ఏడ కనబడలేదు. నువ్వు బ్యాడ్ పర్సన్ రా, అది తెలుసుకో ఫస్ట్. నువ్వు అది మానుకో. నువ్వు తెలంగాణ వాళ్ళని నువ్వు గెలకకు. మీ పెత్తనం అద్దు, మాకు ఆంధ్రలో పెత్తనం అద్దు అని విసిగిపోయినాం రా. చాలా తక్కువ మంది ఉన్నారు, మీరు అయినా కూడా మమ్మల్ని టార్చర్ పెడుతూ వాడిని మేము కిందికి తీస్తా అని చెప్తున్నావు చూడు, అది నాకు నచ్చలేదు. ఎవడు స్పందిస్తలేడు. నాకు ఎక్కువ సబ్స్క్రైబర్లు లేకపోవచ్చు అంటే నువ్వు నా వల్ల ఎదిగింటూ నీకు సబ్స్క్రైబర్లు వస్తాయని పెట్టినావని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ అది కాదు. నువ్వు మాట్లాడిన మాట ఉన్న చూడు, ఇట్లా మా యాసని ఇట్లా కించపరిచినావు, నాకు చిర్రెత్తిద్రపై. బయాసని యాదవ్ వీడియోలు నేను చూస్తా, నాకంటే చిన్న పిల్లోడే కావచ్చు, కానీ సక్సెస్ సాధించిండు. ఎప్పుడో వాళ్ళు టీవీలకు ఇంటర్వ్యూలు ఇచ్చారు, నిన్ను ఎవడు ఇంటర్వ్యూ పిలవలేదని నీకు బాధ. ఎందుకు పిలవలేదు? నువ్వేం బీకి ఏం పొడిచినావు అని ఇంటర్వ్యూలు చేస్తారు. ఉమా తెలుగు ట్రావెల్ ఎప్పుడో ఇంటర్వ్యూలు చేసారు టీవీలో.
ఇప్పటికి కూడా వేరే వాళ్ళని ఇంటర్వ్యూ టీవీ చేస్తారు కూడా. నీ వీడియోలు ఏమని చేయాలి? నీ భూత పురాణం చెప్పు, నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు? నీకు కరెక్ట్ వీడియో తీయడం తెలియదు. నీకు ఉమా తెలుగు ట్రావెలర్ కొంచెం ఎంతో కొంత ఇన్స్పిరేషన్ ఇచ్చుంటాడు. నీకు ఆఫ్ఘనిస్తాన్ వీడియోల ద్వారా నువ్వు కొంచెం రీచ్ వచ్చింది. ఎట్లా ఆ ప్రజల్లో తిరుగుతూ వాళ్ళతో మమేకం అయ్యి ఆ వీడియో కరెక్ట్ పెట్టినావు, అక్కడ నీకు రీచ్ మొదలైంది. అక్కడ నుంచి నీవు టాప్ స్టేజ్కి మొదలైనవు. మరి అంతకుముందు కేవలం ఒక్కడు వెళ్తుంటివి, పెద్ద మంచి హై క్వాలిటీ కెమెరాతో తీస్తుంటివి, ఎవడు చూస్తాడు? నీ ఆశ ఎవడికి ఎక్కదు. ఎప్పుడైతే నువ్వు కొంచెం పాపులర్గా అన్ని ఇట్లా మాట్లాడడము, అమ్మాయిలను తీసుకొని రావడము, అవన్నీ క్రేజ్ వచ్చిందో అక్కడ నుంచి కొంచెం నువ్వు చూడడం అలవాటు చేసుకున్నారు జనాలు, అలవాటు అయిపోయింది. అంత తొందరగా శ్రీకాకుళం యాస అలవాటు అవుతుందా? కాదు. అది నువ్వు ఆ వీడియోలు పెట్టడం మానేసి వేరే వాళ్ళని తొక్కిని ఎదుగుతా అన్నది మానేయి, ఆ ట్రోల్ చేయడం మానేయి, వేస్ట్. నేను ఆ విలేజ్ విహారీ అనే ఒక అతని అబ్బాయిది అన్ని హిస్టారికల్ ప్లేసులు చూపిస్తూ ఉంటారు, అవి చూస్తుండేవాడిని. అయితే చూస్తూ చూస్తూ చాలా రోజుల తర్వాత వాడు ఒక ముస్లిం అని తెలిసింది. నేను షాకు, అరే ముస్లిం, కానీ ముస్లిం అయినా కూడా వాడు రెస్పెక్ట్ ఇచ్చేవాడు, గుళ్ళకి వెళ్ళేవాడు, మేము మొక్కేవాడు, ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇచ్చేవాడు. కానీ వాడు వెళ్తూ ఒక్కడు ట్రావెలింగ్ వీడియో చేయలేదు, వాడు వానితో పాటు ఒక ఫ్రెండ్ కూడా ఉండేవాడు, ఇద్దరు వెళ్ళి తీసేవాళ్ళు. నువ్వు మీరు ఇద్దరు ఎందుకు వెళ్తారా అని బయ్యాసర్ యాదవ్ క్వశ్చన్ చేస్తున్నావు. నాకు అర్థం కాదు, నువ్వు ఎవడివి? ఇప్పుడు ఇద్దరే వెళ్తారు, ముగ్గురే వెళ్తారు, వాళ్ళకు స్టార్ట్ చేయడానికి ఏదో ఒక ఐడియా ఉంటుంది, వెళ్ళి వీడియో చేస్తూ ఉంటారు. నువ్వు ఎవడివి అవి చెప్పడానికి? వాడు ఇద్దరితోటే తీసిండు కదా ఆ విలేజ్ విహారీ, సక్సెస్. మన నిర్మల్ని కూడా కోట తీసిండు, మంచిగా తీసిండు. నాకు వాడు కూడా ఇన్స్పిరేషనే. కానీ నేను నా అన్వేషణ కూడా నిన్ను ఇన్స్పిరేషన్గా నేను ఎన్నడూ తీసుకోలేదు. అంటే నీ దగ్గర నాకు ఇన్స్పిరేషన్ ఏం కనబడలేదురా. ఇప్పుడు నాకు పెళ్ళి అయింది, నాకు ఒక కూతురు ఉంది, నేను నిన్ను ఏం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి? నేను కూడా ఆటగాడిని అవుతా అని చెప్పాలి నా మిసెస్కి? చెప్పలేను కదా. నువ్వు పెళ్ళి లేదు, పెటాకులు ఏవి లేవు, కథ ఊరి మీద పడి తిరుగుతున్నావు, మొత్తం దేశం మొత్తం తిరుగుతున్నావు. ఇప్పుడు వాళ్ళని ఎంత నీచంగా మీరిద్దరు ఏమన్నా వీడియోలు కలిసి తీస్తారు, సన్నీ అది ఇది అని అంటున్నావు, ఆ చెన్నై అతను కలిసి తీస్తారు అది అని, వాళ్ళ ఇష్టం రా. అరే ఆస్ట్రేలియా డిజర్ట్లా ఒక్కోడు బైక్ డ్రైవింగ్ చేసి మధ్యలో బైక్ ఆగిపోతే ఎట్లా రావడం చాలా కష్టం, చాలా చాలా పెద్దది అది, ఆ ఎడారి చాలా పెద్ద ఎడారి అది. నేను ఆ వీడియో మొత్తం చూసిన, చాలా కష్టమైంది. కాబట్టి ఇద్దరు చేస్తారు, వాళ్ళ లైఫ్లో చచ్చదాకా కూడా ఇద్దరు చేస్తారా. నీకు వచ్చింది ఏంది? ఇప్పుడు రాజ్కోటి మ్యూజిక్ చేసిర్రు ఇద్దరు, మీరు ఎందుకు చేసారు, మీకు చేత కాదా అంటే, అరే ఒక్కొక్కడు స్టార్ట్అప్ అట్లా చేస్తారా, ఇద్దరు కలిసి చేస్తారు, అట్లా కూడా సక్సెస్ అవుతారు. ఇద్దరు కలిసి డైరెక్టర్లు అవుతారు, ఇద్దరు కలిసి యూట్యూబ్ వీడియో చేస్తారు. అది నీకెందుకు? నువ్వెవడివి? నువ్వెవడివి? నీ పెత్తనం ఏంది యూట్యూబ్లో? నీ పెత్తనం నువ్వు ఆంధ్ర వాళ్ళ మీద మీ మీద మీరు చూపించుకోరు, మా తెలంగాణ వాళ్ళ మీద అద్దు. మేము విసిగిపోయినాం, మాకు అద్దు. అదే మేము చెప్పదలుచుకున్నది. తెలంగాణ వాళ్ళ మీద మీ పెత్తనమే అద్దు. అందులో మీరు మీ సావు మీరు సావు ఆంధ్ర వాళ్ళు, మా సావు మేము చేస్తాం తెలంగాణ వాళ్ళు.